అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. జాగ్రత్తగా గమనించండి, లేదంటే నష్టపోతారు. మేషరాశి వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఏ విధంగా ఉంటాయి, అవి మనం ఎలా గుర్తించాలి, మరి వాటిని గమనించకపోతే మనం నష్టపోవడం అంటే ఏం నష్టపోబోతున్నాం, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, అసలు ఈ సంకేతాలు కనిపించేటప్పుడు మనం చేసుకునే ఒక పరిహారం ద్వారా ఆ సంకేతాల ద్వారా వచ్చేటటువంటి శుభ పరిణామాలన్నింటినీ కూడా మనం పొందగలుగుతాం. అంటే ఆ ఫ్రూట్స్ ని మనం తీసుకోగలుగుతాం. మరి ఆ పరిహారం ఏంటో కూడా మనం చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మన యొక్క జీవితంలో అదృష్టం అనేది వరిస్తే మన జీవితం బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటూనే ఉంటారు. అలా అదృష్టం మన జీవితంలో పలకరించబోయే ముందు, మనకి అదృష్టం వరించబోయే ముందు కొన్ని సంకేతాలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి వాటంతటవే మనకి ఎదురవుతాయి కూడా. వాటిని మనం గుర్తించగలిగామంటే మన యొక్క జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ మార్పులనైనా మనం గమనించాలి. అలా గమనిస్తే మనం దాని యొక్క ఫలితాలని పొందగలుగుతాం. కొంతమంది అయితే అలాంటి సంకేతాలని చూసి అదృష్టం పట్టబోతోంది అని అంటూ ఉంటే వాళ్ళు ఏమంటారంటే, ఇవన్నీ మూఢనమ్మకాలు, ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ మన చుట్టూ మనకు తెలియకుండానే కొన్ని విషయాలు పాజిటివ్ వైబ్స్ ని మనకి చూపిస్తూ ఉంటాయి. అలాంటి పాజిటివ్ వైబ్స్ అనేవి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన లైఫ్ లో చేంజెస్ అనేవి జరగబోతున్నాయనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇలాంటి క్రమంలోనే మేషరాశి గల జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు కొన్ని శుభ సంకేతాలు అనేవి కనిపిస్తాయి. మరి ఆ శుభ సంకేతాలు ఏంటి, ఆ సంకేతాల్ని ఎలా గుర్తించాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. మన లైఫ్ లో మనం ఎదగడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. కష్టే ఫలి అనేటటువంటి సూత్రాన్ని ప్రతి ఒక్కరూ నమ్మేటటువంటి మన యొక్క మానవ జీవితంలో ఆ కష్టాన్ని ఫలితంగా మార్చుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కష్టం వల్ల వచ్చేటటువంటి ఫలితాలని పొందాలి అని చెప్పి అనుకుంటూనే ఉంటాం కదా. మరి అలా కష్టపడుతున్నటువంటి మన యొక్క జీవితంలో వచ్చే ఫలితాలని పొందడానికి కొంతమంది ఉన్నట్టుండి ఒక్కసారిగా జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అప్పుడు మనం వీళ్ళెంత అదృష్టవంతులో కదా, ఇలా చూసామో లేదో అలా వారి యొక్క జీవితం సెట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూనే ఒక రకంగా దిష్టి కొడుతూ ఉంటారు. మనం మాత్రం ఇలానే ఉన్నాం, ఎదుగు బొదుగు లేకుండా అని చెప్పేసేసి అనేస్తూ ఉంటారు. కానీ మనం కొన్నిసార్లు మన యొక్క జీవితంలో వచ్చేటటువంటి పాజిటివ్ వైబ్స్ ని గమనించకపోవటం, మన జీవితం ఒక గాడిలో పట్టడానికి శుభ సంకేతాలు వస్తున్న వాటిని మనం గమనించలేకపోవటం వల్ల, వాటిని మనం నెగ్లెక్ట్ చేయటం వల్ల మనమే నష్టపోతూ ఉంటామని చెప్పి చెప్పుకోవచ్చు.
ప్రతి మనిషి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అదేవిధంగా మేషరాశి గల జాతకులకి కూడా మంచి రోజులు రాబోయే ముందు వారి యొక్క జీవితంలో కొన్ని విషయాలలో శుభ సంకేతాలనేవి ఎదురు కావటం చూస్తూ ఉంటాం. కానీ వాటిని మనం చాలా జాగ్రత్తగా నిశితంగా గమనిస్తూ ఉంటే కనుక అప్పుడు మనకి అర్థమవుతుందనమాట. మన ఇంటికి లక్ష్మీదేవి అదృష్టాన్ని తీసుకొచ్చే ముందు ఆ సంకేతాలు వస్తూ ఉంటాయి. మరి ఆ సంకేతాలేంటో ఇప్పుడు చూద్దాం. మంచి రోజులు రావడానికి ముందు శుభ సంకేతాలు వాటంతటవే మేషరాశి వారి కళ్ల ముందు జరుగుతూ ఉంటాయి. వాటిని అర్థం చేసుకోగలిగితే జీవితంలో సగం కష్టాలు తీరిపోతాయి. వాటిల్లో మొదటిది ఏంటంటే, ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టారనుకోండి, అందులో పువ్వు వస్తుంది. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అపశకునంగా భావిస్తారు. అదే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభానికి అది సంకేతంగా ప్రతి ఒక్కరూ కూడా పరిగణిస్తారు. ఇది శాస్త్రాల్లో చెప్పబడింది. ఇకపోతే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంచి రోజులు మనకి ప్రారంభం కాబోయే ముందు మేషరాశి వ్యక్తులు కలలో దేవుణ్ణి చూడటం, కలలో వాళ్ళకి నిధి నిక్షేపాలు కనిపించటం, చెట్లు లాంటివి, పచ్చదనం లాంటిది, మొక్కలు కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా కలలో కనిపించాయి అంటే త్వరలోనే మేషరాశి వారి యొక్క జీవితంలో మంచి రోజులు ప్రారంభం కావడానికి శుభ సంకేతాలనేవి వీటినిగా మనం భావించాలి. ఈ విషయాన్ని జ్యోతిష్య పండితులు పేర్కొంటున్నారు. కొన్నిసార్లు మనకు తెలియకుండా ఇంట్లోకి నల్ల చీమలనేవి బార్లు తీరి వస్తూ ఉంటాయి. మేషరాశి వారి ఇంట్లో ఏదైనా పాడైపోయింది అనుకోకండి, అది కూడా అదృష్టానికి శుభ సంకేతమనే చెప్పుకోవాలి. అదేవిధంగా మేషరాశి వారి ఇంటి ఆవరణలో పక్షులు కనుక గూడ్లు కట్టుకుంటూ ఉంటే కనుక వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ షూ షూ అంటూ తరిమేయకండి. ఎందుకంటే పక్షి గూడు అనేది సమృద్ధికి సూచన. ఎప్పుడైతే పక్షి మన ఇంట్లో గూడు పెట్టుకుంటుందో అప్పుడు మన ఇల్లు సమృద్ధిగా ఉంటుంది అని అర్థం. ఇక గుడికి వెళ్ళి వచ్చే టైంలో తెల్లని ఆవు కానీ బ్రాహ్మణులు ఎదురు రావటం మీకు చాలా శుభ సంకేతం. జీవితంలో మీ జీవితానికి రాబోయేటటువంటి సక్సెస్ కి ఇది సూచక అని చెప్పి చెప్పుకోవచ్చు. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడతారు, కానీ అలా ఎప్పటికీ చేయకండి. ఏనుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమైనా పెడితే ఈ రాశి వ్యక్తులకు సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్య సమృద్ధి జరుగుతుందన్నమాట. మేషరాశి వారికి వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో చాలా సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. సానుకూలమైనటువంటి పాజిటివిటీ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెగిటివిటీ యొక్క ఛాయలు కనిపించవు. ఏదైతే మనం అనుకుంటామో మన మనసులో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంటే మన మనసులో కోరుకునే ప్రతి కోరిక కూడా నిజం అవ్వడం ద్వారా మనకి శుభ సంకేతాలు రాబోతున్నాయని చెప్పి, మనం కోరుకున్న కోరికలు తీరబోతున్నాయని చెప్పి మనం గ్రహించాలి. అదేవిధంగా మేషరాశి వ్యక్తులకు మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో పాజిటివ్తో పాటుగా మనిషిలో సానుకూలమైనటువంటి శక్తి అంటే పాజిటివ్ పవర్ అనేది ఆటోమేటిక్ గా జనరేట్ అవుతూ ఉంటుందన్నమాట. పాజిటివ్ పవర్ జనరేట్ అయినప్పుడు ఏమవుతుందంటే మన మనస్సులో ఏదైతే గట్టిగా కోరుకుంటామో అది జరిగిపోతూ ఉంటుంది. అసలు ఇది ఇలా అయితే బాగుండు కదా అనే ఆలోచన వచ్చినా చాలు, అది అక్కడ సఫలీకృతమై కూర్చుంటుంది.
ఒక పని మీద ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు దారిలో పెళ్లైన కొత్త జంట మీకు ఎదురయ్యారనుకోండి, మీకు అది గుడ్ టైం స్టార్ట్ అవుతోంది అనడానికి సంకేతం. ఈ మేషరాశి వారికి మంచి రోజులు ప్రారంభానికి ఇది ఒక శుభ సంకేతంగా పరిగణించవచ్చు. మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇంట్లోని అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారిపోతాయి. ఈ సంకేతాలు శ్రేయస్సుకు చిహ్నంగా పేర్కొంటున్నారు జ్యోతిష్య పండితులు. ఇక అదేవిధంగా మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపించాయనుకోండి, లక్ష్మీదేవి రాబోతోంది అని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. మేషరాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పాములు, కోతులు కనిపిస్తే అది మంచి సమయానికి శుభ సూచకంగా చెప్పుకోవాలి. అంటే మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్లారు, ప్రయాణం చేస్తున్న టైంలో మీకు పాములు గాని కోతులు గాని కనిపించాయనుకోండి, అది శుభ సూచిక. మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని తొలగించడానికి ఇది సూచిక అని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లోకి ధన ప్రవాహం అనేది ప్రారంభం కాబోతోంది అనడానికి సంకేతం ఏంటి అంటే గబ్బిలం గూడు. గబ్బిలం మీ ఇంట్లో గూడు పెట్టుకుంది, మీ ఇంట్లో కానీ మీ ఇంటి పరిసరాల్లో కానీ గూడు పెట్టుకుందంటే అది శుభప్రదంగా భావించడం జరుగుతోంది. ఇక మేషరాశి వారికి ఏదైనా పక్షి వచ్చి మిమ్మల్ని తాకినా, మీ పైన వాలినా దాని గురించి మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. పక్షులండి, కాకి కాదు. ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న పక్షులు లాంటివి హనీ బర్డ్స్ అని, బుల్బుల్స్ అని, స్పారోస్ అని ఇలాంటివి వస్తూ ఉంటాయి. చక్కగా తేనె పిట్టలు ఇవన్నీ రావచ్చు. కాకి మాత్రం వాలకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. అది కాకుండా ఇంకా ఏవైనా పక్షులు వచ్చి మిమ్మల్ని తాకడం కానీ మీ పైన వాలడం కానీ జరిగితే మీరు అస్సలు దిగులు పడకండి. ఇది మీకు మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి సంకేతం. పక్షి ఒక వ్యక్తిని తాకినప్పుడు అతని అదృష్టం మొదలవుతుందని బలంగా నమ్మొచ్చు. అలాగే ఇంటి పైకప్పు మీద కోకిల కోయడం కూడా శుభసూచకమే. ఇది జరిగితే మీ సంపద అనేది ఊహించని విధంగా పెరుగుతుంది. ఇది ఇంటికి సంపద రాకకు సూచన. మీ డబ్బుల సమస్యలన్నీ కూడా శుభ్రంగా తీరిపోతాయి. మీరు మీ ఇంటి దగ్గర లేదా రోడ్డు పైన నెమలిని చూస్తే కనుక, లేదా నెమలి నాట్యం చేయటం చూస్తే ఆ రోజు నుంచి మీకు మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయని అర్థమండి. నెమలిని చూడటం శుభప్రదంగా భావిస్తారు. మీకు కలలో లేదా రోడ్డు మీద బంగారు రంగు పాము కనిపించిందనుకోండి, మీకు మంచి రోజులు రాబోతున్నాయనడానికి అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఇక మేషరాశి వారు తాబేలుని చూడటం అనేది మంచి రోజులు రాబోయే ముందు వచ్చే ఒక మంచి సంకేతం. మేషరాశి వారితో పాటుగా మిగిలిన వ్యక్తులకి కూడా తాబేలుని చూస్తే అదృష్టం వరిస్తుంది. మామూలుగా తాబేలుని కూర్మం అని కూడా అంటారు కదా. కూర్మావతారమైనటువంటి విష్ణు అవతారాల్లో తాబేలు కూడా ఒకటి. కలలో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం. ఈ విధంగా మీ అదృష్టం ప్రకాశిస్తుందని అర్థం.
ఇకపోతే గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ప్రముఖ స్థానం ఉంది. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనం అని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాదు, గరుత్మంతుడు సకల దేవతలకి రక్షకుడిగా కూడా చెప్తూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభసూచకంగా, మంచి రోజులు రాబోయే ముందు వచ్చేటటువంటి శుభసూచకంగా భావిస్తారు. అంతేకాదండి, ఇది ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఇక మీ జీవితంలోకి లక్ష్మీదేవి కటాక్షం రాబోయే ముందు ఈ సంకేతాలనేవి కనిపించిన వెంటనే మీరు కొన్ని పరిహారాలు చేయటం ద్వారా ఆ ఫలితాలు పొందగలుగుతారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి పైన చెప్పుకున్న సంకేతాల్లో ఏది కనిపించినా సరే మీరు ఒక పని చేయాలి. అదేంటంటే ఒక పేద బ్రాహ్మణునికి స్వయం పాకం దానంగా ఇవ్వాలి. అది కూడా అందులో ఏమీ తక్కువ కాకుండా 116 దక్షిణతో పాటుగా దానం ఇవ్వడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మరి చూశారు కదా, మేషరాశి జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు కనిపించే శుభ సంకేతాలేంటి, ఆ సంకేతాలను మీరు ఎలా గుర్తించాలి అనే విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి చక్కటి తార్కాణంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవికి మీ పైన దయ కలిగింది అని చెప్పని అర్థం అనమాట. మరి త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతోంది అనడానికి సంకేతంగా కనిపించే ఈ యొక్క సిమ్టమ్స్ ని మీరు గుర్తించి మీ లైఫ్ లో ఆ ఫ్రూట్స్ ని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.